నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మీ అందరికీ గుడ్ మార్నింగ్ కూడా. ఏంటి మాధవి గారు గుడ్ మార్నింగ్ చెప్తున్నారు అంటున్నారా? ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరికీ తెలుసు కదా, నేను పెరటి తోట పోయిందని బాధపడే సమయంలో పద్మగారి వీడియో, యూట్యూబ్ వారి వీడియో చూసి, ఓహో టెర్రస్ మీద కూడా మొక్కల్ని, పళ్ళ మొక్కల్ని పెంచుకోవచ్చా, చాలా హ్యాపీ అనిపించిందండి. అనిపించి నేను 2 మొక్కలతో స్టార్ట్ చేశాను. ఒకటి సపోటా, 2 బత్తాయి. ఈటీవీ వారు రాకపోతేనే ఇన్ని మొక్కలు ఉన్నాయి నాకు తెలిసినవి, మనమే ఒక ఛానల్ పెట్టేసుకుందాం అన్న ఉద్దేశంతో నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఒక సంవత్సరం పాటు మన ఛానల్ అయితే బొబ్బుంది. అలా పడుకున్నాక నేను స్టార్ట్ చేశాను, నేర్చుకున్నాను. ఎలాగైతే ఛానల్ ఇంతవరకు వచ్చిందండి. ఈటీవీ వారు వచ్చి 10 మందికి మన మొక్కలు చూపిస్తే చాలు అనుకున్న నేను ఇవాళండి మన ఛానల్ పెట్టుకుని 60,000 మందిని అందరికీ నేను పరిచయం అయ్యానండి. అయితే మన కామెంట్లో వరలక్ష్మి గారు మీరు చూసే ఉంటారు కామెంట్లోని, వరలక్ష్మి గారు రాజమండ్రి అండి. నాకు ఈ మధ్యలో పరిచయం అయ్యారు. మన వీడియోలు అన్నీ చూస్తారట. నాకైతేనండి చూస్తానికి వస్తాను అని మెసేజ్ పెట్టారండి. అన్నారు కానీ ఎప్పుడో వస్తారో అనుకున్నాను నేను. ఎప్పుడు వస్తారండి, వచ్చేటప్పుడు నాకు మెసేజ్ చేయండి అన్నానండి. నాకు మెసేజ్ అయితే నేను చూసుకోలేదు. నేనైతే ఎప్పుడో వస్తారేమో అనుకున్నానండి. మా తోట అయితే శుభ్రం ఎక్కడికక్కడ చూశారు కదా వీడియోలోని, ఎక్కడికక్కడ తీసేశాను. మరి పందిరి వేయిస్తున్నాను. మా వారైతే పందిరి నేసి అడావుల్లో ఉన్నారు, నేనైతే వీడియో తీసుకుంటే అడావుల్లో ఉన్నాను. మా లియో అయితేనండి మరుగుతుందండి. మరుగుతుంటే ఎవరు వచ్చారని చూసి నేను వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా వీడియో మానేశాను. ఇంకా మరుగుతుందని చూసుకుంటే వచ్చి ఉన్నారండి. నేను ఊరి పేరు ఒకటి చెప్పానండి, అడ్రస్ అది చెప్పలేదు కదా, ఎప్పుడో వస్తారనుకున్నాను. కానీ మా ఇల్లు ప్రతి ఇల్లు అడిగి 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 అడుగుతూ మా ఇంటికైతే వచ్చేసారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను రామలక్ష్మణుల్ని వేశాను కదండి, మా మామిడి చెట్లు అవి చిగుర్లు వస్తూ ఉన్నాయండి. ఇదిగోనండి వరలక్ష్మి గారు నాకు గిఫ్ట్గా తెచ్చిన మామిడి మొక్క ఇది. వారి పేరు మీదే లక్ష్మి అని నామకరణం అయితే చేశాము. వారే చెప్పారు ఇది లక్ష్మి అని పెట్టండి అని. నేను కూడా లక్ష్మి ఉంటానంటే వద్దంటామా చెప్పండి. మా ఇంట్లో లక్ష్మి ఎప్పుడు తిట్ట వేసుకుని కూర్చోవాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ చెట్టు పూత మీద ఉందండి. దీనికి వేసే కుండీ కూడా తెచ్చిచ్చారండి. ఇదిగోనండి. నాకైతే వారు ఆనందంతో నేను కనీసం కొంత మర్యాద కూడా ఏమీ చేయలేదండి. అలా నుంచోబెట్టే నేనైతే తోటంతా చూపించాను. వరలక్ష్మి గారు సారీ అండి, మీరు వచ్చారు కానీ మీరు వచ్చిన ఆనందంలో నాకు అసలు ఉబ్బు తబ్బిబ్బు అయిపోయింది తప్ప మీతో మాట్లాడటం కూడా ఎలా మాట్లాడానో నాకే తెలియదండి. ఈ మొక్కను ఎలా నాటాలో అని మీకు చూపిస్తాను. అంత పెద్ద కుండీకి మట్టి ఎలా కలపాలో కూడా మీకు చూపిస్తాను. తేలిగ్గా తక్కువ మట్టి అయ్యేటట్టు మీకు చూపిస్తాను. అయితే ఇది వారి మొక్కటండి, మన బుజ్జి తోటలో ఉంటుంది. అయితే ఇది నాకు తెచ్చిచ్చారండి. ఇది నా మొక్కట. గులాబీ చాలా బాగుంది కదండి. అయితేనండి డాబా మీద గులాబీలు పెంచడం నాకు చాలా కష్టంగా ఉందండి. నేనైతే ఇది బయట కిందకి పట్టుకెళ్ళిపోయి పెంచుదామని అనుకుంటున్నాను. గులాబీలు పెంచడం నాకు కష్టంగా అనిపిస్తుందండి డాబా పైన. ఈ సిమెంట్ కుండీలు అయితే ఓకే కానండి, ప్లాస్టిక్ కుండీల్లోనండి వేడికి మొక్కలు డల్ అయిపోతున్నాయండి. ఇది మాత్రం నేను ఫెయిల్ అయిపోయినాను అనుకోవాలి. ఈ మామిడి మొక్క అండి, నేను చాలాసార్లు మా వారిని కొనమన్నానండి. నేనంటూ ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళను కొనటానికి. మామిడి మొక్క కాయిస్తావా అని అన్నారండి. ఇప్పుడు కాయిస్తాను చూడండి. మా వారు బాధపడేటట్టు చేద్దాం, ఎందుకంటారా? కాయిస్తావా అన్నారండి. నేరేడు కాస్తుంది కదండి, మామిడి కాయదండి. మామిడి మొక్క పెంచాలని ఎప్పటి నుంచో నేను కాయలు కాయించాలని చాలా హ్యాపీగా అనిపించింది. వరలక్ష్మి గారు thank you అండి. ఈ మొక్క పేరు ఏం చెప్పారో నాకు తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. మనకి మరో మొక్క తీసుకున్నప్పుడు వేరే మొక్క తీయటానికి ప్రయత్నిస్తానండి. దీంట్లో కూడా మనకి నాకు చాలా బాధ్యత అయితే పెరిగిందండి. ఇప్పుడు వరకు నేను కొన్న మొక్క ఉన్నదా ఉండు, లేకపోతే నిన్ను కంపోస్ట్ చేస్తాను, ఒకే మాటలో ఉంటానండి. కానీ ఇది అలా కాదండి, ఒక ఆకు రాలుతుంటే నాకు భయం వేస్తుంది. దీన్ని చాలా జాగ్రత్తగా పెంచాలండి. ఇది ఎంతో నాకు అభిమానంగా తెచ్చిన ఈ మొక్కనే మనం బాగా పెంచి పువ్వులు కాయలు కాయిస్తూనే కదండి మనకిచ్చిన వారికి ఆనందం, సంతోషం. ఇక ఈ మొక్కని ఎలా వేస్తున్నానో మీకు మట్టి కలిపే విధానం కూడా. ఇప్పుడు వేసవికాలం కదండి, చూసారా సూర్యుడు 8 అయ్యిందండి. అప్పుడు ఎండ ఎలా వచ్చేసిందో చూడండి. ఇది మనం వేసవిలో కూడా మట్టి ఎలా కలుపుకోవాలో మీకు కొత్తదనంగా మీకు ఉండేటట్టు చూపిస్తాను. ఎందుకంటే అండి ఎక్కువ ఎరువులు ఇచ్చిన వేసవిలో మొక్కలు దెబ్బతింటాయండి. సులువుగా మీకు చేస్తాను, వచ్చేయండి. Thank you తల్లిలారా. మట్టి కలిపే విధానం చాలా సింపుల్గా చెప్తానండి. అది మనం వంకాయ మొక్కలు వేసి తీసేసిన మట్టి ఆ ట్రై పలంగా నేను ఎండలో ఉంచేసానండి. దాంట్లో వానపాములు కూడా ఉండవు, ఎండిపోయిన మట్టి. తర్వాత ఇదేమోండి ఎండుటాకులతో చేసిన కంపోస్టు. ఇదేమోనండి కూరగాయ తుక్కులు, అన్ని రకాలు ఉంటాయండి ఇందులో. ఎండుటాకులు కూడా ఉంటాయండి. మధ్య మధ్యలో నేను బూడిద వేస్తూ ఉంటాను. నేను ఉమా వాళ్ళ వేసేటట్టు ఒక గొయ్యి అయితే తీసానండి మన పెరట్లోని. మీకు అది కూడా చూపిస్తాను, ఒక వీడియో చేస్తానండి. మీకు ఆ పెరట్లో చాలామందికి తెలిసేది. ఆ పెరట్లోని ఆ గొయ్యిలోనండి ప్రతిరోజు వాళ్ళ ఇంటి కూరగాయ తుక్కు, ఉల్లిపాయలు కడిగిన నీళ్లు కూడా ఇందులో పోసేస్తారండి. నేను అప్పుడప్పుడు అలా వెళ్ళినప్పుడల్లా కొంచెం బూడిదైతే వేస్తుంటాను. బొగ్గులతో కూడిన బూడిదని వేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం నేరుగా బొగ్గుల్ని మా మొక్కలకి ఇవ్వకూడదండి. ఇలా కంపోస్టు తయారు చేసుకున్నది ఇస్తే అండి, ఇందులో ఉన్న నీళ్ళండి ఇది లాక్కుని మన మొక్కలకి స్లోగా ఇస్తుందండి. అలా ఒక వంతు అండి, ఆకులతో కూడింది ఒక వంతు, ఈ రెండు కలిసి సగమండి. సగం అనుకోండి ఈ రెండును, అది సగమండి. ఇంతేనండి. ఇలా కలుపుదాము. మనం అతిథిగా కొంచెం ఆవు ఎరువు వేద్దామండి. తర్వాత ఇలా ఎండబెట్టుకున్న పిడకల బూడిద కూడా వేయొచ్చండి. ఇది కూడా ఘాటు ఏమి ఉండదు, ఎండిపోయింది కదండి. అందుకని నేను వెయ్యిందల్లానండి మనకి ఆవు ఎరువేనండి. ఆవు ఎరువు పైనన్నా ఇచ్చుకోవచ్చు. తర్వాత మనం వేపపిండి కూడా పైన ఇచ్చుకోవచ్చు. మనకి కావలసినవి ఇదేనండి, ఎరువు, మట్టి, ఈ రెండు కలిపేసుకుంటానండి. ఇది వేయటం వలనండి మనకి కోకోబీట్తో పని లేదండి. అక్కడక్కడ కొబ్బరి డొక్కల్ని మాత్రం తగిలిస్తాను. మనం ముఖ్యంగా వేయవలసింది ఇదండి. ఇది కూడా నేను 4 సంవత్సరాల తర్వాత తెప్పించుకున్నాను. వేపపిండి. వేపపిండి మనం ఇలా మట్టిలో కలిపేసుకుని వేసుకోవచ్చు. లేదండి మాకు వేపపిండి లేదండి అనుకున్నవారు చెట్టు వేసేసాక కూడా చెట్టు చుట్టూరు ఇలా జిమ్ముకుని పైన మట్టి అయితే వేసుకోవచ్చు. నేను ఈ మట్టికండి ఇదంతా వేసేస్తున్నానండి. ఇందులో కొంచెం పొగాకు పిండి కూడా కలిపేశాను. అంటే కొద్దిగా ఉందండి పొగాకు పిండి, అది కూడా కలిపేశాను మనం. అందుకేనండి ఇది పొగాకు పిండి ఉంది కాబట్టి నేను ఆవు ఎరువు ఆపేశానండి. ఒక 2 సేరలు తీసుకున్నాను వెయ్యాలని శుద్ధికి, అంతే. ఇవన్నీ వేద్దామండి. ఎలా కలుపుతున్నానో మీకు చూపిస్తాను. ఇది కూడా మనం కలిపేద్దామండి. ఇవన్నీ కలిపేసి మనం మట్టిని అయితే రెడీ చేసేసుకుందాం. ఎక్కువ అండి నేను కుండీల్ని ముందే రెడీ చేసేసుకుంటానండి. ఎలాగంటే కొన్ని మన తోటలో ఉన్న తుక్కు మట్టి, తుక్కు మట్టి లేరు లేరుగా సకానికైతే పూర్తి చేసేసుకుంటానండి. చేసేసుకున్నాక అప్పుడు ఇలాంటి మట్టిలు కలిపి నేను ఆ సగం నుంచి మొక్కనైతే పెడతాను. మనం ఫస్ట్ నుంచి చెయ్యాలి కాబట్టి మీకు ఇన్ని ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఎండాకాలం కదండి, లేకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు ఆవు ఎరువు. మనకి తెచ్చింది కూడా కొత్త, మనం ఇప్పుడే దీన్ని ఎక్కువ వేసేసామనుకోండి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అందుకే మనం ఇలా చేసేసుకుని ఆ తర్వాత వానపాములు ఉన్నట్టున్నాయండి నాకు, అందుకే నేను ఇది వాడను. ఎక్కడైనా వానపాములు ఉంటే నలిగిపోతాయేమో అని భయం. అందుకే ఎరువులు తక్కువ ఇచ్చుకుని లిక్విడ్లు ఎక్కువ ఇచ్చుకోండి, మంచి ఉపయోగాలు ఉంటాయి. నేను ఆ కుండీకి ఇంకా ఎక్కువే అవుతుందండి ఇది. మనం తర్వాత వేరే కుండీల్లో కూడా వేద్దాము. ఇదిగోనండి మనం ఇదంతా వేసేస్తున్నాను. ఒక గుప్పుడైతే తీస్తానండి. మనం పైన వేద్దాం. మనం వాటర్ వేస్తాం కదండి, వాటర్ వేసినప్పుడు అండి ఇదంతా కూడా కిందకి వెళ్తుందండి. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇలా వేస్తే పర్వాలేదా అని మీకు డౌట్ రావచ్చు. ఇవన్నీ కూడా కంపోస్ట్ అయితే అయిపోతుందండి. మీరు ఏం కంగారు పడక్కర్లేదు. వీటి వల్లే మనకి కుండీకి కొంచెం గ్యాప్లు వచ్చండి, గాలి వెళ్తుందండి. మనం వేర్లకి కూడా గాలి తగలాలటండి. అందుకే మట్టిని మనం తిరగేయమని చెప్తాం. మనం ఈ బెజ్జాల్లోంచండి నీరు మట్టి పోకుండా అడ్డు పడకుండా ఈ కొబ్బరి పీస్ అయితే వేద్దామండి. చూసారా, ఇలా వేసేసాను. ఇందులో కూడానండి సగం వరకు ఆకు వేసుకుని మనం ఈ మట్టి వెత్తుకుని ఒక వారం రోజులు పోయాక చెట్టు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం ఆ చెట్టు ఇప్పుడే పెట్టేస్తున్నాం కాబట్టి నేను ఆకు వేయట్లేదండి, ఆకుతో చేసిన కంపోస్ట్ వేస్తున్నాను. ఒక 2, 3 డొక్కలైతే ఇలా పెడుతున్నానండి. నేను ఇవి మన టమాటా కర్రలండి, నేను ఈ కవర్లో వేసాను. హాఫ్ కంపోస్ట్ అయిపోయింది, ఇది వేడి రాదు, ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేయటం వలనండి మట్టి కలిసి వస్తుంది, కుండి బరువు తగ్గుతుందండి ఈ కాడల వల్ల. లేదంటే కోకోబిట్టు వాడుకోండి. జిగురు మట్టి ఉన్న వాళ్ళు కొబ్బరి డొక్క వాడకండి. ఇంకా మనం నీళ్ళు ఎక్కువ పీల్చేసుకుని మొక్క డ్యామేజ్ అయిపోతుంది. మనం మట్టిని బట్టి కూడా మనం కలిపే విధానం మారుతూ ఉండాలండి. వర్షాకాలం అండి, వానపాములండి బయటకు వస్తుంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. చూసారా ఎలా ఉందో? మనం ఇచ్చే కిచెన్ వేస్ట్కి ఓ పుచ్చేస్తున్నాయండి ఇవి. వేపపిండి ఉంచాను కదండి, ఈ వేపపిండి ఇలా వేస్తున్నానండి. అలాగే ఎస్ఎం సాల్ట్ ఉంటే కూడా మనం ఇందులో వేసుకోవచ్చండి, కానీ నా దగ్గర లేదండి, కొనాలి. ఎస్ఎం సాల్ట్ ఇప్పటి వరకు నేను వాడలేదండి, వాడాలి. ఇలా కొత్త మొక్కలు వేసుకున్నప్పుడు వేస్తేనట్టండి చాలా మంచిదట. మనం ఈ వేర్లు కదలకుండా ఈ మొక్కనైతే నాటాలండి. ఇది చూసారా, ఎక్కువ రోజులు అయిపోతేనండి ఇలా చెట్టు కింద కంటే వచ్చేస్తాయి వేరుని. ఈ సంచిని ఎప్పుడు కూడానండి మనం ఇలా చింపేసుకోవటమే మంచిది.
కొత్త కొత్త వేర్లు అటండి, చాలా చిన్నగా ఉంటాయట. ఇవి దెబ్బ తినకుండా నాటమని నాకు రాజాబాబు చెప్పాడు. ఇదివరకు అయితేనండి మట్టి అయితే తీసేసేదాన్నండి, ఎవరో చెప్పారని. జై బజరంగ్ బలి. ఈ మొక్కలోనండి మైనస్ ఉంది, ప్లస్ ఉంది. ఇది అంటు మొక్క ఉందండి, సోద మొక్క అంటే టెంకతో వేస్తారు కదండి, ఆ టెంకతో వేసిన మొక్క ఇదండి. ఈ మొక్కని మనం కట్ చేసేసుకోవాలి, ఈ మొక్కనే పెంచుకోవాలి. ఈ మొక్క ఉంటే అండి ఈ మొక్క అంతగా పెరగదు. ఇలా కింద కొమ్మల్ని కూడా రానివ్వకూడదండి, ఎప్పటికప్పుడు ఈ కొమ్మల్ని కట్ చేసేసుకుంటూ ఉండాలి. ఇలా పెట్టాం కదండి మనం, ఇప్పుడు మట్టి అయితే వేసేద్దాం. తర్వాత మనం అంటు కొమ్మ ఎప్పుడు కూడా పైనే ఉండాలండి, మన భూమిలోకి నాటకూడదు. అలానే ఒక చెట్టుకి 5-6 అంట్లు కూడా కడుతున్నారు, అలా కూడా కట్టుకోవచ్చండి. చూసారా, నన్ను ఆశీర్వదిస్తుంది మా లక్ష్మి అండి. లక్ష్మి ఎన్నో కాయలు కాయాలని మీరందరూ కూడా కోరుకోండి. మా వారు నన్ను మామిడి చెట్టు కాయిస్తావా అని నన్ను వేలం చేశారు కదా, నువ్వు కాయ తల్లి, కాసి నోరూరించేలాగా మనం తినేద్దాం. మన తోటలోకి చూడటానికి వచ్చిన వారికి 4 పళ్ళు కోసి పెట్టే అంతటి తోట అవ్వాలని నేను అనుకుంటున్నానండి. నాకు లక్ష్మీ గారు వచ్చారు, పూర్తిగా అవ్వలేదు. మన యాపిల్ బీర్ చెట్టు అవే ఇచ్చానండి. తర్వాత అంజూరేమో రీపాట్ చేశాను, ఒక కాయ వచ్చింది, వరలక్ష్మి గారికి ఇచ్చాను. కానీ తీయగా ఉండదండి, ఎందుకంటే కాయని రీపాట్ చేసినప్పుడు కొంచెం చెట్టు కొంచెం డ్యామేజ్ అవుతుంది కదా, అది ఒడిలి ముగ్గిందండి. మరి ఎలాగుందో నేను టేస్ట్ అడగలేదు. ఇదిగోనండి, నేను ఎంత ఇలాగేనండి నేను నేరేడు చెట్టు కూడా ఇబ్బంది పడ్డాను. చెట్టు పెరిగింది కానీ కాయలు కాయలేదు. ఇదిగోనండి మైనస్ వెళ్ళిపోయింది. ఇక మనకి ఇదంతా ప్లస్సేనండి. అయితే ఇక్కడ ఒక్క కొమ్మ ఉంచానండి నేను మైనస్లోదే. దీనికి ఒక అంటు అయితే కడదామని నేను నిర్ణయించుకున్నాను. మరో మొక్క తెచ్చి అంటైతే కడతానండి. ఒకే చెట్టుకి 2 రకాలు కాయించవచ్చు. ఇదండి, మనం ఎప్పుడూ కూడానండి అంటు కిందనున్న కొమ్మల్ని మాత్రం కట్ చేసేసుకోవాలి. ఇదిగోనండి నర్సరీ వాళ్ళు కూడా కోసి ఇచ్చారు మీకు.
చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఈ చెట్టుకి మనం ఇచ్చిన ఆహారం అంత చక్రంగా జరిగి మనకి ఏ పూత నిలబడటానికి ఆస్కారం అవుతుంది. ఇవి ఇంకా పోయింది కదండి, తీసేద్దాం. చూసారా, వీళ్ళండి నర్సరీ వాళ్ళు ఏం చేస్తారంటే అండి, చెట్టు గుబురిగా పెద్దగా కనపడాలని ఈ కొమ్మలను అది తీయకుండా ఉంచుతారండి. మనకేమో తెలియదు, ఏది కొయ్యాలో తెలియదు. అవసరమైతే ఇప్పుడు పోతుంది కాబట్టి నాకు తెలిసిందండి, లేదా నాకు కూడా తెలియదు. ఇది కొయ్యపోయి ఇది నాసుగా ఉంది కాబట్టి దాన్నే కోసి దీన్ని ఉంచుతామండి. ఇలాగండి మామిడి చెట్టుకి నాకు తెలిసింది చెప్పాను, మీకు తెలిసింది ఏదన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. మనం కుండీ సైజుని బట్టి బెజ్జం అయితే పెట్టుకోవాలండి. ఇందులో నేను కొబ్బరి పీసే వేస్తున్నాను. ఈ నర్సరీ వారి మట్టి కొంచెం జిగురుగా ఉంటుందండి, మన మట్టి ఏమో ఇసుకలాగే ఉంటుంది. ఈ రెండు మనకే సెట్ అయిపోతుంది. మనం ఎంత పెంచినా డాబా మీద పెరగకపోవటానికి కారణం అండి, సిమెంట్ కుండీలు అయితే ఓకే అండి, లేదా మట్టి కుండీ అయితే ఇంకా ఓకే. కానీ అండి మనం వేసేది ప్లాస్టిక్ కుండీలండి. ఇవి ఎండకే వీటెక్కిపోయి మట్టి వేడెక్కిపోయి మొక్కలు డల్ అయిపోవటానికి కారణం అండి. మనం ఎప్పుడు కూడానండి మట్టిని లూజుగా ఎత్తాలి, కుండీనేమో గట్టిగా అదమాలి. ఈ రెండు టెక్నిక్లు మనం చెయ్యాలండి. చూసారా, మట్టి అయితే ఇసుకలాగే ఉంది, అందుకే నేను ఇసుక కలపనండి. మా తోటలో మట్టి ఇసుక. ఇదిగోనండి వరలక్ష్మి గారు, ఇది నా మొక్క, ఇది మీ మొక్క. దీనికి ఏదో ఒక సపోర్ట్ ఉండాలండి. ఇలా మా ఇంట్లో పనికిరాని అన్నీ ఇలా వాడుకుంటూ ఉంటాను నేను. ఇప్పుడు డైరెక్ట్గా ఎత్తేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను స్టాండ్లు అయితే రెడీ చేయాలనుకుంటున్నానండి. పీటలు అయితే చాలా ఉన్నాయండి. ఈ ప్లేట్ ఉంది, ఈ కుండీ అండి. ప్రస్తుతానికి నాకు బరువు లేచిపోతుందండి, కానీ కొంచెం బిగిసాక ఇంకా మట్టి పడేక బరువు ఎక్కాక ఇంకా నాకు లెగదండి. ఎవరో ఒకళ్ళ సాయం అయితే కావాలి. ఇప్పుడు మనకి మాత్రం లేచింది అంటే మనం వేసిన ఎండుటాకులు వల్లేనండి. ఇంకా మనం ముందుగా రెడీ చేసుకుంటే ఇంకా బరువు ఉండును ఇంతవరకు ఎండుటాకులు వేసుకుంటేని. అయితేనండి ఇప్పుడు మనం నీళ్ళు అయితే వేద్దామండి.
మొదటగా వేసినప్పుడు అండి లాస్ట్ వరకు కిందకు వచ్చే వరకు నీళ్ళు అయితే వేసుకోవాలండి. తర్వాత దీనికి ఏ లిక్విడ్లు వేయొద్దండి. మనం వారం 10 రోజులు ఈ కంపోస్ట్లే సరిపోతాయి. మన ఇంట్లో తయారు చేసుకునేది ఏదీనండి వెయ్యొద్దు. కొత్త మొక్క కదండి, మనం ఇలానే అలవాటు చెయ్యాలి మనకి ఇది. తర్వాత మనం వేపపిండి ఉంది కదండి, ముందే వెయ్యాలి నీళ్ళకి ముందు. ఇలా పైన వేస్తే అండి, ఇలా వేసి కలిపేస్తే మనం నీళ్ళు వేస్తాం కదండి, ఇలా కిందకే దిగుతూ ఉంటుంది. ఇలా వేసాం కదండి, గులాబీకి కూడా వేద్దాము. నింపుగా నీళ్ళు, మట్టి ఇంకా దిగుతుందండి. అయితే లక్ష్మికి కాపలా పెడదామండి. మరి ఎంతైనా లక్ష్మీయే కదా. లక్ష్మీదేవిని ఇలా ఒంటరిగా వదిలేస్తే ఎలా? ఇదిగోనండి, నేను 4 పక్కల లక్ష్మికి కాపలా అయితే పెడుతున్నానండి. జాగ్రత్తగా చూసుకోమని. ఇలా చూసారా, నేను లక్ష్మీ దగ్గర 4 మొక్కలు వేరే సెట్ చేస్తానండి. ప్రస్తుతానికి కన్నయ్య దగ్గర ఉన్నాయి వేసాను. చూశారు కదా, మనం వరలక్ష్మి గారు ఇచ్చిన మామిడి మొక్కని నేను ఎలా రెడీ చేశానో. ఇలా మట్టి కలుపుకుంటే అండి వేసవికాలం మనం చెట్లకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత దీనికి ఒక కర్ర వేసి ఈ పూత ఉన్న కొమ్మనే కట్టాలండి. గాలికి అటు ఇటు కదిలిపోయి కొమ్మ ఇరిగిపోయే అవకాశం ఉంది. గాలికి కూడా పూత రాలిపోతుందండి. చూశారు కదండి, ఇదేనండి ఇవాళ వీడియో. మా లక్ష్మి బాగా కాయాలని, వరలక్ష్మి గారు మా బుజ్జి తోటలో మామిడికాయలు చూసి మురిసిపోవాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఇలా ఈ కొమ్మ అండి, దీనికి ఇలా కట్టేద్దాం. నిజం చెప్తున్నానండి, ఇవాళ శనివారం పూజ చేసుకుని వచ్చేసాను, టిఫిన్ కూడా చేయలేదు. ఈ మొక్క ఎంత తొందరగా నాటేద్దామా, మీ అందరికీ చూపిద్దామా అనే ఆరాటం. వరలక్ష్మి గారిని వీడియో తీసుకుందాం అన్నానండి, కానీ వద్దన్నారు.
ఎవరి ఆలోచనలకు వారికి మనం గౌరవించాలి కదండి. ఇలా అయితే కట్టేస్తున్నాను కదలకుండానే. ఈ సంవత్సరానికి పూత అయితే నిలబడదండి. చూద్దామండి మరి నా మీద లక్ష్మికి ఎంత గౌరవం ఉందో, ఎన్ని కాయలు కాస్తాయో చూద్దాం. ఇదేనండి వరలక్ష్మి గారు ఇచ్చిన మొక్కని నేను నాటుకుంటూ నాకు తెలిసినవి మీకు చెప్పాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 Lakshmi.